పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మనకి రెండు ముఖ్యమైనటువంటి పండుగలు ఉన్నాయి. మొట్టమొదటిది మన విశ్వాసపరంగా ఇదిగో మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవమును కొనియాడుతూ ఉన్నాం. అదేవిధంగా రెండవది నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. దివ్య మాతృత్వ మహోత్సవము. ఇదిగో మరియమ్మ గారిని దైవమాతగా, దేవునికి తల్లిగా పరిగణిస్తూ ఉన్నాం. ఇదిగో యొక్క సాంప్రదాయం కావచ్చు, ఇక విశ్వాసము కావచ్చు, ఇదిగో ఈ మధ్య నుంచి వచ్చినది కాదు. అలనాటి క్రైస్తవులు మొదటి నుంచి కూడా ఆ యొక్క తల్లి మరియమ్మ గారిని దైవమాతగా పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకోసమంటే క్రీస్తుకు జన్మనిచ్చింది కాబట్టి. అందుకోసమే ఈ యొక్క విశ్వాసాన్ని ఇదిగో పరిగణిస్తూ తల్లి శ్రీ సభ నాలుగు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో తన యొక్క కూటమిలో, కౌన్సిల్ ఆఫ్ నైసియా అంటాం, ఆ యొక్క కూటమిలో నిర్ధారించింది. ఆ యొక్క కూటమిలో నిర్ధారించింది, ఇదిగో నిజముగా మరియమ్మ గారు దైవమాత, దేవునికి జన్మనిచ్చింది కాబట్టి దైవమాతగా పరిగణించాలి అని తెలియచేసింది. ఒకసారి మనం గమనించినట్లయితే తండ్రి తన యొక్క ప్రణాళికలో మరియమ్మ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఏర్పాటు చేసి ఉన్నారు. ఒక ప్రత్యేకమైనటువంటి ఈ భూలోకంలో జన్మనివ్వడానికి ఒక ప్రత్యేకతను తనలో చూసి ఉన్నారు. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఇక సాంప్రదాయం మాత్రమే కాదు, సువిశేషాలు కూడా మనకి స్పష్టంగా తెలియజేస్తాయి ఆమె దైవమాత అని. మనం ఒకసారి గమనించినట్లయితే గబ్రియేలు దేవదూత గబ్రియేలు దేవదూత తెలియజేసింది, నీ యొక్క గర్భమునందు ఒక శిశువు జన్మిస్తారు, అతనికి యేసు అనే పేరు పెట్టాలి, అతడు మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడతాడని. ఆ యొక్క మహోన్నతుడు ఎవరంటే తండ్రి దేవుడు, తండ్రి దేవుని యొక్క కుమారుడు, ఆ యొక్క దేవుని యొక్క కుమారుడు తన యొక్క గర్భమునందు జన్మించినది దేవుని యొక్క కుమారుడు, ఆ యొక్క దేవుడై. అదే విధముగా ఇదిగో ఎలిజబెత్తమ్మ గారు తెలియజేస్తారు, ఇదిగో నా యొక్క ప్రభుని తల్లి నా దగ్గరకు వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించింది, ఇంత గొప్పటి అవకాశం నాకెందుకు చెందింది అంటే నా యొక్క ప్రభుని తల్లి, నా యొక్క దేవుని తల్లి తన యొక్క గర్భమునందు ఉంది ఎవరంటే దేవుడు అని గుర్తించింది యొక్క ఎలిజబెత్. ఇదిగో అందుకే తెలియజేసింది. ఈ విధంగా మనం చూసినట్లయితే యోహాను శుభవార్తలో కూడా ఇదిగో వాక్యము, ఆ వాక్యము దేవుడే, ఇదిగో ఆ యొక్క దేవుడే, ఆ వాక్యమే తన యొక్క గర్భమునందు జన్మించింది. ఆ యొక్క స్త్రీ మరియమ్మ గారి ద్వారా ఈ లోకంలో జన్మించింది. ఈ విధంగా మనం వాక్యాలు గమనించినట్లయితే, సువిశేషాలు దీని యొక్క వాక్యం చూసినట్లయితే తన యొక్క గర్భమునందు జన్మించినది దైవ కుమారుడు. అందుకోసమే ప్రియ సహోదరి సహోదరులారా, ఆమె మరియమ్మ గారు దైవమాత, దివ్య మాతృత్వం అని తెలియజేస్తున్నాము. అంటే జీవానికి జీవానికి మూలమని కాదు, జీవానికి మూలమని కాదు. ఎందుకోసం అంటే జీవము దేవుని నుంచే వస్తుంది. ఇదిగో తల్లి మరియమ్మ గారిని దివ్యమాత, దైవమాతగా పిలుస్తున్నాం. అంటే దేవుని కంటే గొప్పదని కాదు. ఎందుకోసం అంటే ఆమె కూడా సృష్టిలో ఒక భాగము. ఎందుకు దైవమాతగా పరిగణిస్తూ ఉన్నామంటే తన యొక్క గర్భమునందు జన్మించినది క్రీస్తు ప్రభు. మానవ స్వభావం మాత్రమే కాదు, దైవ స్వభావం కలిగిన క్రీస్తు ప్రభువు తన యొక్క గర్భమునందు ఇదిగో ఉద్భవించి ఉన్నాడు. తన యొక్క గర్భము ద్వారా ఈ లోకములో జన్మించి ఉన్నాడు. తన యొక్క గర్భమునందు మోసినది దేవుణ్ణి, ఇదిగో పెంచి పాలించింది ఇదిగో ఆ యొక్క దైవ కుమారుణ్ణి, ఆ యొక్క దేవునినే పెంచి పాలించింది, చివరి వరకు నడిపించింది. ఇదిగో అందుకోసమే మనము మన యొక్క విశ్వాసంలో ఆ యొక్క తల్లిని ఇంతగా గౌరవిస్తూ ఉన్నాం. దేవుని మోసినది తల్లి కాబట్టి ఇంతగా గౌరవిస్తున్నాం. అందుకోసమే అలనాటి క్రైస్తవులు కూడా పిలుస్తూ ఉండేవారు థేయో థేయోటోకోస్ అని, అంటే దేవుని మోసిన వ్యక్తి అని. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈ విధంగా గౌరవించడము ఎంతో అవసరము. తల్లి మరియమ్మ గారిని గౌరవించడం అవసరము. తల్లి మరియమ్మ గారిని గౌరవించడం ద్వారా దేవుని యొక్క మానవ దైవ స్వభావాన్ని కూడా మనము గుర్తిస్తున్నామని అర్థము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఇక సువిశేషంలో చూసినట్లయితే ఆ యొక్క గొల్లలు వెళ్ళి చూసి ఉన్నారు, సాక్షాత్తు చూసి ఉన్నారు, ఆ యొక్క దైవమాతను చూసి ఉన్నారు, ఆ యొక్క శిశువును చూసి ఉన్నారు. ఇదిగో దానిని గమనించి ఎంతో సంతోషంతో దేవుణ్ణి స్తుతిస్తూ తిరిగి వెళ్ళి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు గారు కూడా తెలియజేస్తున్నారు, ఏ విధంగానైతే ఆ యొక్క తల్లి ప్రేమను ఇదిగో క్రీస్తు ప్రభు ఆ యొక్క దేవుడు ఈ లోకంలో అనుభవించి ఉన్నాడు, మనం కూడా అనుభవించాలి, పంచుకోవాలని చెప్పేసి పిలుపునిస్తూ ఉన్నారు.
ఈ యొక్క నూతన సంవత్సరంలో తల్లితో, ఒక పరలోక తల్లితో ప్రారంభించడం ఎంత శుభకరం. జీవము తల్లి గర్భములో మొదలవుతూ ఉంది. జీవము తల్లి గర్భంలో మొదలవుతుంది. ఈ యొక్క లోకములో క్రీస్తు యొక్క జీవము కూడా, జననము కూడా తల్లి గర్భములో, ఆ యొక్క మరియమ్మ గారి గర్భములో ప్రారంభమైంది. అందుకోసం ఈ రోజున, ఈ యొక్క నూతన రోజున, నూతనమైనటువంటి సంవత్సరం, నూతనమైనటువంటి రోజు జన్మించినప్పుడు మన యొక్క జీవితము కూడా ఆ యొక్క తల్లి మరియమ్మ గారితో ప్రారంభించడం ఎంతో శుభకరము, ఆశీర్వాదకరం. ఇక రెండవ అంశము నూతన సంవత్సరం. నూతన సంవత్సరం అనగానే ఎంతో సంతోషంతో, ఆహ్లాదంతో పండుగలు చేసుకుంటూ ఉంటాం. ఇదిగో కొత్త కొత్త ఆలోచనలు, ఇదిగో కొత్త కొత్త అవకాశాలు మనకి వస్తూ ఉంటాయి. ప్రత్యేక విధంగా మనము మన దగ్గర ఉన్న ఆచారం ప్రకారం అంటే మనం వాగ్దాన కార్డులు తీసుకోవాలని చూస్తూ ఉంటాం. ప్రభుని యొక్క వాగ్దానం, ఇదిగో ఈ రోజున ఈ సంవత్సరానికి ప్రభు ఇచ్చేటటువంటి వాగ్దానం ఏంటి, ప్రభుని యొక్క వాక్కు ఏమిటని ఇదిగో ఒక విధంగా ఎగబడుతూ ఉంటాం. మనము కూడా అనేక వాగ్దానాలు చేస్తూ ఉంటాం, అనేక తీర్మానాలు తీసుకుంటూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత త్వరగా తీసుకుంటామో అంతే త్వరగా మర్చిపోతూ ఉంటాము కూడా ఈ యొక్క వాగ్దానం. ప్రభుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. ఇదిగో సామెతలలో పదహారు మూడవ వచనము, అదేవిధంగా కీర్తనలు ముప్పై ఏడు ఐదవ వచనంలో తెలియజేసింది. మనము మొట్టమొదటి వాగ్దానం, మనం చేయవలసిన మొట్టమొదటి వాగ్దానం ఏమిటంటే ప్రభువుతో చేయాలంట. ఇదిగో మన యొక్క పనులు కాదు, మన యొక్క ఆశయాలు కాదు, ప్రభువుతో వాగ్దానం చేసుకోవాలి, ప్రభువుతో చేయాలి. అందుకోసం తెలియజేసింది, నీ యొక్క పనులను నిన్ను నీ యొక్క పనులను ప్రభునికి సమర్పించు, ప్రభుని నమ్ముము, ఇదిగో విజయం చేకూరును, ప్రభువు నెరవేర్చును అనే వాక్యం తెలియజేసింది. ఈ రోజున మొట్టమొదటిగా మనం తీసుకోవాల్సిన వాగ్దానం ఇదే. ప్రభువా, నేను నీకు సమర్పిస్తూ ఉన్నాను, ఇదిగో నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీతో గల సంబంధాన్ని దృఢం చేసుకుంటాను అని. ఎప్పుడైతే ఈ విధంగా నమ్మి సమర్పిస్తూ ఉంటామో, వాగ్దానం చేస్తామో, ప్రభు తప్పకుండా ఆశీర్వదిస్తూ ఉంటారు. కానీ మన యొక్క వాగ్దానాలు ఏ విధంగా ఉంటాయంటే, ఒకసారి ఒక కుమారుడు తండ్రి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఉన్నారంట. ఒక మూలన మూడు కప్పలు ఉన్నాయి. దానిని చూసి కుమారుడు అడుగుతున్నాడు తండ్రితో, నాన్న ఇదిగో వాటిలో ఒక కప్ప దూకాలని నిర్ణయించుకుంటే ఇంకెన్ని కప్పలు ఉంటాయి? రెండు ఉంటాయని తండ్రి సమాధానం ఇచ్చాడు. కుమారుడు మళ్ళీ అడిగి ఉన్నాడు, ఇదిగో వాటిలో ఒకటి దూకాలని నిర్ణయించుకుంటే ఇంకెన్ని ఉంటాయి? ఈసారి తండ్రి ఆలోచించి మూడు దూకేస్తాయని తెలియజేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారు, కుమారుడు తెలియజేస్తున్నాడు, ఆ యొక్క కప్ప నిర్ణయించుకుంది, ఒక నిర్ణయం మాత్రమే తీసుకుంది, ఆచరణలో పెట్టలేదు. అంటే మనం కూడా మన యొక్క నిర్ణయాలు, వాగ్దానాలు కూడా ఈ విధంగా ఆలోచనలో మాత్రమే ఉంటాయి, ఆచరణలో ఉండలేవు. ఒకసారి పరిశీలించుకోవాలి. ఈ రోజున, ఈ యొక్క నూతనమైనటువంటి రోజున ఏ విధంగా ఉన్నాము, మన యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది. మనం ఒకసారి చూసుకుంటే మన యొక్క కుటుంబము, మన యొక్క పరిస్థితులు, మన యొక్క యొక్క అన్నీ కూడా మనుషులు, మనం చూసే మనుషులు కూడా అంతా సడన్గా ఏమి మారవు. మారవలసినది మన యొక్క వ్యక్తిత్వం, మన యొక్క చూపు, మనం చూసే చూపు మారాలి. అప్పుడే మార్పు వస్తూ ఉంటుంది. ఇదిగో తల్లి మరియమ్మ గారు తెలియజేసి ఉన్నారు, ఏ విధంగానైతే తన యొక్క గర్భమునందు మోసి తన యొక్క గర్భమునందు మోసి పెంచి పోషించి ప్రేమను పంచి ఇదిగో ఆ యొక్క క్రీస్తుతో పాటు ప్రతి ఒక్క అడుగులు చివరి వరకు నడిచింది, శిలువ మరణం వరకు నడిచింది. ఈ రోజున ప్రార్థన చేసుకుందాం. ఇదిగో మనతో పాటు కూడా మన యొక్క చివరి శ్వాస వరకు కూడా తల్లి మరియమ్మ గారు మనతో పాటు ఉండి నడవాలని, తోడ్పడాలని, తోడుగా రావాలని ప్రార్థన చేసుకుందాం. ఇదిగో దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడంలో యేసు ప్రభుకి తోడ్పడింది. ఇదిగో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడంలో కూడా ఈరోజు వాక్యంలో గమనిస్తూ ఉన్నాం. ఇదిగో ఆ యొక్క తల్లి మరియమ్మ గారు తన యొక్క హృదయంలో దాచుకొని ధ్యానం చేసింది అని. అంటే మన యొక్క ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని ధ్యానం చేసుకొని పాటించడానికి కావలసిన తోడ్పాటు కూడా దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. చివరిగా మొదటి పఠనంలో ప్రభుని యొక్క వాక్యం తెలియజేసింది, ప్రభుని యొక్క పేరిట మీకు ఆశీర్వాదము, కాపుదల ఉండునుగాక, కరుణ ఉండునుగాక అని వాక్యము తెలియజేసింది. ఈ యొక్క సంవత్సరమున ప్రభుని యొక్క పేరిట ఇదిగో మీకు మీ యొక్క కుటుంబానికి ఆశీర్వాదము, కరుణ, కాపుదల ఉండునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ మీ యొక్క కుటుంబానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా దివ్య మాతృత్వ మహోత్సవ శుభాకాంక్షలు. దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కాపుదల మీతో ఉండునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.